ఓం శాంతి. ఏప్రిల్ 20, 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో మాస్టర్ ముక్తి జీవన్ ముక్తి దాతగా అయ్యేటువంటి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను బాప్దాదా యొక్క లక్కీ మరియు లవ్లీ ఆత్మను. బాబాకు నేనంటే అవినాశి స్నేహం. ఈ స్నేహమే నన్ను సహజంగా విజయిగా చేసింది. నా హృదయం నుంచి వెలువడుతుంది నా బాబా, నా బాబా. ఈ నా బాబా అన్న శబ్దమే సర్వ ఖజానాల యొక్క గోల్డెన్ తాళం చెవి. దీంతోనే నేను సర్వప్రాప్తుల యొక్క అధికారి అయి సంపన్నమయ్యాను. సర్వశక్తులతో సమర్థవంతంగా అయ్యాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ను. నేను కోటిలో కొందరిలో కొందరిలో ఒక్కడైన భాగ్యశాలి బిడ్డను. నా బ్రాహ్మణ ఖజానాలో అప్రాప్తి వస్తువన్నదే లేదు. బాబా నాకు విశ్వసేవ యొక్క బాధ్యతా కిరీటాన్ని ధరింపచేశారు. రాజ్యతిలకాన్నిచ్చారు. రాజ్య సింహాసనంపై కూర్చోబెట్టారు. చేస్తూ చేయించేటువంటి బాబా నా చేత చేయిస్తూ ఆత్మైన నా ద్వారా కార్యాలు చేయిస్తూ ఉన్నారు. ఈ స్మృతియే నాకు ప్రతి అడుగులో సఫలతనిస్తుంది. నేను నిమిత్తమై నిస్వార్థ సేవ చేస్తున్నాను.
నేను స్వతహాగానే నిర్మాణమై ఉన్నాను. నిమిత్తము మరియు నిర్మాణ భావంతో నాలో ఉన్న దేహాభిమానం స్వతహాగా సమాప్తమవుతూ ఉంది. దేహబాణం నుంచి ముక్తై నేను ముక్తి, జీవన్ముక్తి యొక్క అనుభవం చేసుకుంటున్నాను. ఈ సంగమయుగం యొక్క జీవన్ముక్తి యొక్క అలౌకిక ఆనందం చాలా అద్భుతంగా ఉంది. ఎలాగైతే బ్రహ్మబాబా ఇన్ని బాధ్యతలున్నా కానీ నిశ్చింత చక్రవర్తి అయి ఉన్నారు, అలాగే నేను కూడా తండ్రి సమానంగా నిశ్చింత చక్రవర్తిని. ఎలాగైతే నేను ఈ స్థూల కర్మేంద్రియాలను ఆర్డర్ ప్రమాణంగా నడిపిస్తున్నాను, అలాగే మనస్సు, బుద్ధి, సంస్కారాలను ఆర్డర్తో నడిపిస్తున్నాను. నేను ఏకాగ్ర స్థితిలో స్థితి అయి ఉన్నటువంటి విజయీ ఆత్మను. ఏకాగ్రతతో దృఢతను సహజంగా అనుభవం చేసుకుంటున్నాను. నేను బాబా స్నేహంలో ఏకాగ్రమై ఉన్నాను, మగ్నమై ఉన్నాను. బాబా కూడా నాకు చాలా స్నేహాన్ని ఇస్తున్నారు. ఈ అలౌకిక స్నేహంతో నేను నిండుగా ఉన్నాను. స్నేహానికి రిటర్న్లో నన్ను నేను టర్న్ అనగా పరివర్తన చేసుకుంటున్నాను. విశ్వపు ఆత్మలు చాలా భయభీతులై ఉన్నారు.
నేనిప్పుడు నా ఉన్నతమైన స్టేజ్తో నా సంపన్న స్వరూపాన్ని ప్రత్యక్షం చేస్తున్నాను. నా సంపన్నత ద్వారా విశ్వంలోని దుఃఖము, అశాంతి సమాప్తమవుతూ ఉన్నాయి. సర్వులను దుఃఖాల నుంచి, అశాంతి నుంచి ముక్తిప్పిస్తూ ఉన్నాను. ఆత్మలందరికీ ప్రకాశం యొక్క మార్గాన్ని చూపిస్తున్నాను. దయ అనే ఛత్రఛాయ ఆత్మలపైన అనుభూతి చేయిస్తూ ఉన్నాను. నా పురుషార్థం యొక్క వేగాన్ని తీవ్రం చేస్తున్నాను. తీవ్రగతితో ఆత్మలందరి యొక్క దుఃఖాలను, బాధలను సమాప్తం చేస్తున్నాను. నేను శ్రేష్ఠ ఆత్మను, తండ్రి సమాన ఆత్మను. ఓం శాంతి.